నమస్తే అందరికీ. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకంటే, ఈరోజు 10:30 అనుకుంటానా లేదా 11 గంటలకు షార్ట్ ఫిలిం వచ్చేసి బర్రెల బసవన్న, మంచి కామెడీ ఉంటుంది హైలైట్గా. ఈ బర్రెల బసవన్న షార్ట్ ఫిలింను విడుదల చేస్తున్నా. సో అందరూ కూడా తప్పకుండా మందమర్రి సినిమా ఈ ఛానల్లో చూసి ఏ విధంగా ఉంది ఏందనేది కామెంట్లలో రాయుర్రి. అదేవిధంగా మొన్న 12 తారీఖు మన అంటే నా నటనకు గుర్తింపుగా సన్మానం కార్యక్రమం జరిగింది. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అప్పుడు ఒక నటునికి కావాల్సింది ఇంకేమున్నది చెప్పు. తన నటనను గుర్తించి వాళ్ళు సన్మానం చేసిరంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. వావ్ అనిపిస్తుంది. వావ్ నిజంగానా? సో నేను దాదాపుగా వారానికి ఒక షార్ట్ ఫిలిము చేస్తూ ఉంటా. 3 రోజులకు ఒకటి రిలీజ్ చేస్తూనే ఉన్నా. ఇంకా ఎడిటింగ్ చేయాల్సినవి బాగున్నాయి. ఇప్పుడు 3-4 రోజులు అయ్యే ఆ షూటింగ్ తీస్తలేను, ఆపిన. ఎందుకంటే ఇవే బాగున్నాయి ఇంకా ఎడిటింగ్ చేయాల్సినవి. So one by one, one by one చేసుకుంటూ రిలీజ్ చేసిన అనుకో కొంతవరకు తగ్గుతాయి అన్నట్టు. వారానికి ఒక మూవీ వస్తూనే ఉంటుంది. మీకు గిన ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ రార్రి కాసిపేట స్వామి మందమర్రి చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఈ ఘోరంగా ఉంటుంది. అంటే షార్ట్ ఫిల్మ్స్ మొత్తం ఇందులో వస్తాయి. కాసిపేట స్వామి దాంట్లో ఆల్ ఇన్ వన్ వ్లాగ్స్ వస్తాయి, మందమర్రి వస్తాయి, నీ వస్తాయి, నా వస్తాయి, అన్నీ వస్తాయి అన్నట్టు. ఉంటా మళ్ళా. ఈరోజు 10:30 గంటలకు తప్పకుండా చూడు, తప్పకుండా చూడండి. ఏం సినిమా అది? బర్రెల బసవన్న. బర్రెల బసవన్న మంచి కామెడీ ఉంటుంది. ఈ కాసిపేట స్వామి ఒక్క కామెడీ సినిమాలో కామెడీ చేస్తాడు, యాక్షన్ సినిమాలో యాక్షన్ చేస్తాడు, ఫ్యామిలీ ఎంటర్టైనర్లో ఫ్యామిలీని పండిస్తాడు. That's the power of Kasipeta Swamy. ఒక యాక్టర్ని, డైరెక్టర్ని కూడా. ఉంటా కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. నాకు 2 ఛానళ్ళు ఉన్నాయి. ఆయ్ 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 ఉంటా.